నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మన దేశ రాజులను కించపరుస్తూ విదేశీ దండయాత్రలను పొగట్టమే ఇన్నాళ్ళు లెఫ్టిస్టులు చేసిన పని. బ్రిటిష్ పాలకులు మొదలుపెట్టిన ఈ పంతా స్వతంత్రం వచ్చినా వదల్లేదు సరికదా, ఇప్పటికీ ఇదే కొనసాగుతోంది. ఒకప్పుడు బ్రిటిష్ పాలకులు చేసిన చరిత్ర వక్రీకరణే ఇప్పుడు దేశంలో విపక్ష ఇండీ కూటమి నాయకులు చేస్తున్నారు. తాజాగా సమాజ్వాద్ పార్టీ ఎంపీ రామ్జీలాల్ సుమన్ భారతదేశ రాజు రాణా సంఘపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయనను ఏకంగా దేశద్రోహి అని అవమానించారు. బాబర్ని తప్పుబట్టే వాళ్ళు రాణా సంఘను ఎందుకు తప్పుబట్టరని ప్రశ్నించారు. అటువంటి దేశద్రోహులను హిందువులు అంగీకరిస్తారా అని రాజ్యసభ వేదికగా ప్రశ్నించారు. దీంతో రామ్జీలాల్ సుమన్ చేసిన వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. రాణా సంఘపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కర్ణిసేన కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. నిరసనకారులు అతని ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. దీంతో పోలీసులకు కర్ణసేనకు మధ్య తీవ్ర తోపులాట జరిగింది. ఈ ఘర్షణలో చాలా మంది పోలీసులు గాయపడ్డారు. ముఖ్యంగా రాజ్పుత్ సమాజం రాజ్యసభ సభ్యులు రామ్జీలాల్ సుమన్ పై ఆగ్రహం ఉంది. భోపాల్లోని ఎస్పీ కార్యాలయం వెలుపల రాజ్పుత్ సంస్థ ప్రదర్శన నిర్వహించింది. ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ రామ్జీలాల్ సుమన్ దిష్టి బొమ్మలను దహనం చేశారు. రాణా సంగా గురించి పోస్టర్లు వేయడంపై మహాపంచాయతీ ఎస్పీ కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. వివాదం తీవ్రమైన తర్వాత రామ్జీలాల్ సుమన్ మాట్లాడుతూ తన ప్రకటన సమాజంలోని కొన్ని వర్గాల మనోభావాలను దెబ్బతీసిందని అన్నారు. ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా వ్యవహరించే ఉద్దేశం తనకు లేనప్పటికీ తన ప్రకటన ప్రజలకు అలాంటి సందేశాన్ని అందించడం విచారణకరమన్నారు. దీంతో తనకు బాధగా ఉందని, అన్ని కులాలు, తరగతులు, వర్గాలను పూర్తిగా గౌరవిస్తానన్నారు. మరోవైపు సమాజ్వాద్ పార్టీ ఎంపీ ప్రకటనపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. జిన్నాను కీర్తించే వారికి మాత్రమే చరిత్ర తెలుసా? బాబర్, ఔరంగజేబ్, జిన్నాను కీర్తించే వ్యక్తులే వీరంతా అని దుయ్యబట్టారు. దీన్ని బట్టి దేశం పట్ల, భారతదేశ వారసత్వం పట్ల, భారతదేశ మహానుభావుల పట్ల వారికి ఎలాంటి భావాలు ఉంటాయో ఊహించవచ్చునన్నారు. ఈ నేతలకు మహారాణా ప్రతాప్, రాణా సంగా, ఛత్రపతి శివాజీ మహారాజ్, గురు గోవింద్ సింగ్ గురించి ఏమి తెలుసని ప్రశ్నించారు. ఔరంగజేబ్, బాబర్లను పూజించే వారి నుండి జిన్నాను తమ ఆదర్శంగా భావించే వారి నుంచి ఇది ఆశించలేమని యోగి ఆగ్రహించారు. అయితే నిజంగానే రాణా సంగా బాబర్ను భారత్కి ఆహ్వానించారా అనే విషయాన్ని చరిత్ర పుటల్లోకి తొంగి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. సమాజ్వాదీ పార్టీ ఎంపీ రామ్జీలాల్ సుమన్ చెప్పినట్లు రాణా సంగా బాబర్ని ఆహ్వానించలేదు. దౌలత్ ఖాన్ లోధి, అలం ఖాన్ లాంటి లోధి రాజవంశానికి చెందిన వ్యక్తులే బాబర్ని ఆహ్వానించారు. రాణా సంగా బాబర్ని ఒక శత్రువుగానే చూశారు. కానీ లోధి సామ్రాజ్యాన్ని తను హస్తగతం చేసుకునేందుకు బాబర్ సహాయాన్ని తీసుకోవాలని రాణా సంగా భావిస్తారు. అయితే అది సాధ్యం కాదని అభిప్రాయానికి వచ్చేస్తాడు రాణా సంగా. ఈలోపే లోధి సామ్రాజ్యంపై బాబర్ యుద్ధం చేస్తాడు. బాబర్ ఢిల్లీని చేజిక్కించుకొని భారత్పై హక్కును ప్రకటించుకుంటాడు. దీంతో అప్పటి నుంచి బాబర్ని ఓడించి ఢిల్లీని చేజిక్కించుకోవాలని అనుకుంటాడు. 1527లో జరిగిన కాన్వా యుద్ధంలో రాణా సంగాను బాబర్ ఓడిస్తాడు. అతని ఓటమి తర్వాతే భారత్లో మొఘల్ పాలనకు బలమైన పునాది పడుతుంది. అంతే తప్ప మొఘల్ సమాజ్వాదీ పార్టీ ఎంపీ చెప్పినట్లు రాణా సంగా బాబర్ని ఢిల్లీకి ఆహ్వానించాడనడానికి చరిత్ర పుటల్లో ఎటువంటి ఆధారాలు లేవు. చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకోకుండా కేవలం ఓ వర్గం వారిని బుజ్జగించుకునేందుకు కొంతమంది రాజకీయ నాయకులు కావాలని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ పంతా మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడే ఆరంభమైంది. మన చరిత్ర పుస్తకాలను రాసిన ఇర్ఫాన్ హబీబ్, రోమిల్లా థాపర్ వంటి వారు మన దేశ రాజులకు తగిన గౌరవం ఇవ్వలేదు. భారత్పై దండెత్తి వచ్చిన వారిని కీర్తిస్తూ చరిత్రను లిఖించారు. కొన్ని చోట్ల అబద్ధాలను కూడా రాశారు. 12వ తరగతి చరిత్ర పుస్తకంలో థీమ్స్ ఆఫ్ ఇండియన్ హిస్టరీ అనే చాప్టర్ ఉంటుంది. అందులో 234వ పేజీలో మొఘల్ పాలకులు దేవాలయాలకు భారీగా నిధులిచ్చారని రాసి ఉంది. వీరు అనేక దేవాలయాల పునరుద్ధరణ పనులు చేపట్టారని పుస్తకంలో ఉంది. దీంతో పాటు యుద్ధాలు జరిగిన సమయంలో కొన్ని దేవాలయాలు ధ్వంసమయ్యాయని, వాటిని మొఘలుడు తర్వాత పునర్నిర్మించారని ఉంది. అయితే చరిత్రలో ఎక్కడ వెతికినా ఇందుకు సంబంధించిన ఆధారాలు లేవు. దీనిపై గతంలో ఓ వ్యక్తి ఆర్టీఐ దరఖాస్తు చేశారు. అందుకు సంబంధించిన ఆధారాలు చూపమని ఎన్సీఈఆర్టీని కోరారు. దీనిపై పూర్తిగా శోధించిన ఎన్సీఈఆర్టీ అందుకు సంబంధించిన ఆధారాలు ఏవీ లేవని రిప్లై ఇచ్చింది. దీన్ని బట్టే మన చరిత్ర ఎంత వక్రీకరణకు గురైందో అర్థమవుతుంది. నిజానికి చావా సినిమా విడుదలయ్యే వరకు మనలో చాలా మందికి ఛత్రపతి శివాజీ కుమారుడు పేరు కూడా తెలియదు. శంభాజీ మహారాజ్ అనే ఓ గొప్ప రాజు ఉన్నాడని, అతడు మతం మారడానికి నిరాకరించినందుకు మొఘల్ పాలకులు క్రూరంగా హింసించారన్న చరిత్ర మనకు తెలియదు. చావా సినిమా చూసిన చాలా మంది కన్నీళ్లు పెట్టుకున్నారు. మొఘలుల క్రూరత్వాన్ని చూసి చెలించిపోయారు. దీని తర్వాత శివాజీ కుటుంబ వారసత్వం ఏంటన్నది చాలా మంది ఇంటర్నెట్లోనూ సెర్చ్ చేశారు. చరిత్రను మరిచిన సమాజం చరిత్ర పుటల్లోనే కలిసిపోతుందన్నది అక్షర సత్యం. మన దేశ ప్రభుత్వాలు కూడా చరిత్ర పుస్తకాలను తిరగరాయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఈ అంశంపై పదే పదే వ్యాఖ్యానిస్తూ వస్తున్నా ఇప్పటికీ అందుకు సంబంధించిన చర్యలు తీసుకోవడం లేదు. అరాకొరా చర్యలే తప్ప సంపూర్ణంగా ప్రక్షాళన మొదలు పెట్టడం లేదు. ఇప్పటికీ కేంద్ర మంత్రులు తాము చరిత్రలో ఒక పేజీ కూడా మార్చలేదని గర్వంగా చెప్పుకుంటున్నారు. అందుకే చరిత్రపై అవగాహన లేక సమాజ్వాద్ పార్టీ ఎంపీ లాంటి వారు ఏది చెప్పినా నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇప్పటికైనా మన దేశ ప్రభుత్వం తేరుకుంటుందా లేదా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ బలాన్ని పెంచుతుంది, ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే ఎంత షేర్ చేస్తే వీడియోలు అంత వైరల్గా మారి మన ఛానల్ కూడా అంత తొందరగా డెవలప్ అవుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్ మారడానికి కారణమవుతుంది.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు చేస్తున్న సహాయం ఈరోజు ఛానల్ నడవడానికి కారణమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అని మా కళకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్ ద్వారా మీ సమస్యను వాట్సాప్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.